టన్నెల్లో పరిస్థితి టన్నెల్లో పరిస్థితి ఏమీ బాగలేదు. ప్రమాదం జరిగిన చోటు చాలా క్లిష్టమైంది. మంత్రి Uttam. Air supply pipe line పూర్తిగా ధ్వంసమైంది. పదివేల క్యూబిక్ మీటర్ల మేర బురద, అది తీయడమే పెద్ద టాస్క్. నేటి రాత్రి వరకు కన్వేయర్ బెల్ట్ను అందుబాటులోకి తెస్తాం. లోపల చిక్కుకున్న వారిని కాపాడేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నాం. ఎస్ఎల్బీసీని పదేళ్లు పట్టించుకొని బీఆర్ఎస్ ఇప్పుడు దిగజారి ఆరోపణలు చేస్తుందని ఫైర్. నాలుగు రోజులుగా ఘటన స్థలం వద్దే మంత్రులు, సహాయ చర్యలపై ఎప్పటికప్పుడు ఆఫీసర్లతో సమీక్షలు. ఇది ఉన్నది కదా, ఎస్ఎల్బీసీని పదేళ్ళు పట్టించుకొని బీఆర్ఎస్ అని. అసలు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఈ ఎస్ఎల్బీసీని ఎందుకు తీసి పక్కన పెట్టింది అనేది ఇగో ఇప్పుడు చూడుర్రి. ఇగో ఇదే బాగా వైరల్ అయ్యేది ప్రస్తుతం, ప్రస్తుతం వైరల్ అయ్యేది ఇదే.
మొత్తం మునిగిపోడు. అయితే ఈసారి ఇదే వేగంగా జరిగితే అది శ్రీశైలంలో అప్పుడప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు నీళ్ళు పోడు, మొత్తం మునిగిపోడు, మళ్ళీ దాన్ని అంతా క్లియర్ చేసుడు. అధ్యక్ష, దీన్ని తవ్వే పద్ధతి ఏంటంటే టైగర్ వ్యాలీ కదా అధ్యక్ష, అలా అడుగు మానవ సంచారం పోవద్దు, పోతే అబ్జెక్షన్. దాని మీద ఎవరో పోతారు, మళ్ళీ వీళ్ళే పంపిస్తారు, పోయి కోర్టులో వేస్తారు. మన పర్యావరణ సంఘాలు వస్తాయి, ఇది పర్యావరణ వ్యతిరేకమని మళ్ళీ చేస్తారు. ఒక షాఫ్ట్ పెట్టుకొని కనీసం గాలి వచ్చేటట్టు చేసుకుందాం, టన్నెల్లోకి వెలుతురు వచ్చేటట్టు చేసుకుందామంటే కూడా వీలు లేకుండా పెట్టిండు. ఇక్కడి నుంచి గాలి పంపి చేస్తూ ఉంటారు అధ్యక్ష, ఈ ఎండుకు ఈ ఎండ్ నుంచి గాలి పంపి చేస్తూ ఉంటారు. ఆ గాలి పీల్చుకుంటూ ఆ టీబీఎం డ్రైవర్లు టన్నెల్ తవ్వాలి అధ్యక్ష. ఇటు ఎక్కడన్నా పెడతారా అధ్యక్ష? నీళ్ళు ఇచ్చే విధానమేనా? ఎప్పటి నుంచి వింటున్నాం SLBC? ఎన్నేళ్ళ కంప్లీట్ కావాలా? ఇది ఎవరి పాపం? ఎందుకు తెలంగాణ ప్రజలు శిక్ష అనుభవించాలి? ఇది పరిస్థితి అధ్యక్ష. ఇది అధ్యక్ష, ఇది జరిగేటప్పుడు ఏమైందంటే ఆ బోర్ చేసుకుంటూ చేసుకుంటూ వెనక లైనింగ్ చేసుకుంటూ పోతుంది అధ్యక్ష. కాబట్టి దాని లాగేద్దాం, కొత్త పద్ధతి పెడదామంటే లాగలేమిగా. లాగానంటే ఆ వెనక చేసిన లైనింగ్ అంతా కూలగొట్టేయాలి, మళ్ళా డిస్ట్రక్షన్. అంటే ఇప్పుడు దాన్ని కొనసాగించడం తప్ప గత్యంతరం లేనటువంటి ఒక భయంకరమైన పరిస్థితిలో కూరుకుపోయిన మరో ప్రాజెక్టు SLBC ప్రాజెక్ట్ అధ్యక్ష. ఇది దీని పరిస్థితి. దీని మీద నేను పర్యావరణ మినిస్టర్ గారిని అడిగినాను, మీరు స్పెషల్గా అప్లై చేయండి, మధ్యలో రెండు షాప్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పినారు. ఆ ప్రయత్నం కొనసాగుతూ ఉంది అధ్యక్ష. అధ్యక్ష, పాలమూరు జిల్లా
ఇది
అయితే ఈసారి ఇదే వేగంగా.
కేసీఆర్ గారు కేసీఆర్ గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అసెంబ్లీలోనే ఏకదాటికి ఒక ఐదారు గంటలు ఏ ప్రాజెక్ట్ పరిస్థితి ఏంది, ఏ ప్రాజెక్ట్ను ఎందుకు కట్టిండ్రు, అక్కడ పరిస్థితి ఎట్లున్నది, వాటిని కొనసాగించాలా, వాటిని ఆపాలా, వాటి ద్వారా మనకు వచ్చే నీళ్ళు ఎంత, ఆ నీళ్ళ కంటే వాటి మీద వస్తున్న ఖర్చు ఎంత, ఈ అన్ని లెక్కలను, ఈ అన్ని వివరాలను అసెంబ్లీ సాక్షిగా ఐదారు గంటల పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. అసలు ప్రపంచ చరిత్రలోనే ఇట్లా ఒక ముఖ్యమంత్రి, ఒక నాయకుడు నీటి పారుదల వ్యవస్థకు సంబంధించి, ప్రాజెక్టులకు సంబంధించి ఇట్లా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అసెంబ్లీలో ఇవ్వడం అనేది ఎక్కడ జరగలే. ఇది ఒక అద్భుతమైన ఘట్టం, ఒక అద్భుతమైన విశ్లేషణ. దీన్ని గతంలో ఇదే వెంకటరెడ్డి గారు బయటకు వచ్చి అసలు కేసీఆర్ విజన్ కావచ్చు, ఆయన తెలివి కావచ్చు, ప్రాజెక్టుల పట్ల ఆయనకున్న పట్టు కావచ్చు, నీటి పారుదల పట్ల ఆయనకున్న ఏకాగ్రత కావచ్చు, తెలంగాణ రైతాంగం పట్ల ఆయనకున్న పట్టు కావచ్చు, ఆ వ్యవసాయం పట్ల ఆయనకున్న మమకారం కావచ్చు, మహా అద్భుతం అంటే అద్భుతం అని ఏకంగా ఇదే వెంకటరెడ్డి గారు కొనియాడింది. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, ఎస్ఎల్బీసీని ఎందుకు పట్టించుకోలేదో చెప్పాలి బీఆర్ఎస్ ప్రభుత్వం. అప్పుడే చెప్పిండ్రు సన్నాసులారా, అసెంబ్లీ సాక్షిగా అప్పుడే ఎస్ఎల్బీసీని ఇంకా ఏం చేయలేము, అది పనికిరాని ప్రాజెక్ట్ అని అప్పుడే చెప్పిండు. ఎందుకంటే అది ఉమ్మడి రాష్ట్రంలో కట్టిన ప్రాజెక్టు, దాని ద్వారా గుంటూరుకు కూడా కొన్ని నీళ్లు పోవాల్సి ఉన్నది. దాని నిర్వ నిర్వహణ వ్యయం కావచ్చు, దాన్ని కొనసాగించే వ్యయం కావచ్చు, ఇవన్నీ లెక్కలేసే కేసీఆర్ దాన్ని ఆపిండు. ఆపే కాళేశ్వరంకి శ్రీకారం చుట్టిండు. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, ఇది ఇదంతా చూడండి,
జరిగితే అది శ్రీశైలంలో అప్పుడు నీళ్ళు వేసినప్పుడు నీళ్ళు పోవుడు, మొత్తం మునిగిపోడు, మళ్ళీ దాన్ని అంతా క్లియర్ చేసుడు. అధ్యక్ష, దీన్ని తవ్వే పద్ధతి ఏంటంటే
ఇగో ఈ మార్క్ ఏదైతే ఉన్నదో, ఇగో ఈ మార్క్ ఇది అటు ఇటు, ఇగో ఇక్కడి నుంచి వెళ్ళి ఎస్ఎల్బిసి ఇట్లున్నది. ఈ పాయింట్, ఈ కర్సర్ జరుపుకుంటూ ఆ పాయింట్ తోటి వివరిస్తాను కేసీఆర్. ఇగో ఇది ఇదంతా
టైగర్ వ్యాలీ కదా అధ్యక్ష, అందులో అడుగు మానవ సంచారం పోవద్దు, పోతే అబ్జెక్షన్. దాని మీద ఎవరో పోతారు, మళ్ళీ వీళ్ళే పంపిస్తారు, పోయి కోర్టులో వేస్తారు. మన పర్యావరణ సంఘాలు వస్తాయి, ఇది పర్యావరణ వ్యతిరేకమని మళ్ళీ చేస్తారు. ఒక షాఫ్ట్ పెట్టుకొని కనీసం గాలి వచ్చేటట్టు చేసుకుందాం, టన్నల్లోకి వెలుతురు వచ్చేటట్టు చేసుకుందాం అంటే కూడా వీలు లేకుండా పెట్టిండ్రు. ఇక్కడి నుంచి గాలి పంపు చేస్తూ ఉంటారు అధ్యక్ష, ఈ ఎండుకు ఈ ఎండ్ నుంచి గాలి పంపు చేస్తూ ఉంటారు. ఆ గాలి పీల్చుకుంటూ ఆ టీబీఎం డ్రైవర్లు టన్నల్ తవ్వాలి అధ్యక్ష. ఇటు ఎక్కడన్నా పెడతారా అధ్యక్ష? నీళ్ళు ఇచ్చే విధానమేనా? ఎప్పటి నుంచి వింటున్నాం SLBC, ఎన్నేళ్ళ కంప్లీట్ కావాలా? ఇది ఎవల పాపం?
ఎందుకు తెలంగాణ ప్రజలు శిక్ష అనుభవి
ఇంత స్పష్టంగా ఒక స్పష్టత కలిగిన ఆలోచనతోటి, స్పష్టత కలిగిన అవగాహనతోటి కేసీఆర్ ఎస్ఎల్బీసీని పక్కన పెట్టిండు. పక్కన పెడితే వీళ్ళు మళ్ళా ముందటేసుకొని ఇక ఇప్పుడు ఏం మాట్లాడతాను ఇక్కడ చూడుర్రి, ఎస్ఎల్బీసీని పదేళ్ళు ఎందుకు పట్టించుకోలే బీఆర్ఎస్ ప్రభుత్వం అని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇక ఈయన మాట్లాడేది ఈయనకు అర్థమైతే లేదు, ఈయనకు కూడా అర్థమైతే లేదు. వాళ్ళు ఎవ్వరికి నీటిపారుదల ప్రాజెక్టుల మీద అవగాహన లేదు. ఈయనకెందుకు కొంత అవగాహన ఉన్నదంటే గతంలో కేసీఆర్ ప్రిపేర్ అయ్యి రాకపోతే పీకనీకి వచ్చింది అన్నాక కాస్త తర్వాత దాని మీద అవగాహన తెచ్చుకోవచ్చు, దాన్ని తెలుసుకోవచ్చు. కాబట్టి ఈయన చెప్తా అంటే ప్రస్తుతం ఈయన చూడు ఎడ్డి మొఖాలు వేసుకొని ఎట్లింటాను మంత్రులు అనే వీళ్ళు. మంత్రులకి ఎట్లుండాలి, ఒక సబ్జెక్ట్ కనీసం ఒక సబ్జెక్ట్ మీద అవగాహన ఉండద్దా? ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇంజనీరింగ్ చదివిండ్రు, ఆయన పాపం మరి ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమంటారు, కోటర్లో నీళ్ళు కలిపినావా లేకపోతే ఏం చేసినావు అంటారు. పాపం వాటర్లో నీళ్ళు కలిసినాయి అన్నాడు. ఓ పాపం కోటర్లో నీళ్ళు కలిసినాయి అనబోయి వాటర్లో నీళ్ళు కలిసినాయి అంటారు అని పాపం ఆయన అన్నాడు. పాపం ఇట్లా నవ్వుల పాలవుతా అంటే మీరు. ఇక ఇదే సందాన్ని మీ ఎం మీ ఎమ్మెల్సీ ఆ చింతపండు నవీన్ కుమారు మీ ఇజ్జత్ తీయవచ్చే. చే గింత దాకా తీసుకొచ్చుకుంటారా? ఎవడన్నా తెలియని సబ్జెక్ట్ చెప్తే చిన్న పొరగాలు చూస్తారు. సో ఇట్లా పెద్దల వైపు ఏదో చెప్తాను రా వీడని. బట్టి విక్రమార్క ఎట్లా చెప్తాను, ఈ సబ్జెక్టే తెలియదు కాదు ఉత్తమ్ కుమార్ నాకు ఏం చెప్తాను నువ్వు, మరి నువ్వన్నా చెప్పేది నిజమేనా లేకపోతే అక్కడిక్కడ ఇన్నదే చెప్తానవా నువ్వు అన్నట్టు బీరిపై చూస్తాను వచ్చి బీరిపై చూస్తాను వాళ్ళు. ఇక ఈయనేదో మహా అద్భుతాన్ని వివరించినట్టు ఇట్లా పోజు పెట్టి ఈయన చెప్తాను, మహా అద్భుతాన్ని చూసి వచ్చిన నేను లోపలికి పోయి లోపల మహా అద్భుతం ఉన్నది అక్కడ, ఆ మహా అద్భుతాన్ని ఛేదించాలి మనం అని ఈయన చెప్తాను. ఇక ఈయన మొత్తమే నిరాశలు. ఇప్పుడు మన సిగ్గుబాయే, మనం ఫజీత బాయే, మన ఇజ్జతే లేకపోయా, బయటికి పోతే జనం తూ అంటారు చీ అంటారు అని ఈయన మొత్తం మన తెలియని సబ్జెక్ట్ జోలికి పోవద్దురా అని ఈయన ఇట్లా పెట్టుకున్నాడు. తెలియని దానికి పోవద్దు, మనం ఇరుక్కోవద్దు అని ఆయన అట్లా పెట్టుకున్నాడు. అమాయకమైన జీవి కోమటిరెడ్డి పాపం. ఇటువంటి మంత్రులను మీరు కాంగ్రెస్ రావాలి, ఏం పాట అది, మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ వస్తే ఇటువంటి సుంటాలు మంత్రులు అవుతారు సబ్జెక్ట్ లేని వాళ్ళు.
అందుకే సబ్జెక్ట్ ఉన్నోళ్ళని ఎన్నుకోవాలి. ఇక ఇంతకంటే సబ్జెక్ట్ లేని వాళ్ళు వస్తారు మీరు బీజేపీ కోర్టులు ఎత్తే. ఇప్పుడు వీళ్ళన్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారన్నా కనీసం దాని గురించి అవగాహన చేసుకోనో, ఆ టన్నెల్ లోపలికి పోయో, అక్కడ ఉన్న ఇంజనీర్లను కలిసో మాట్లాడో ఏదో ఒకటి తెలుసుకొని వచ్చి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ తెలియని వాళ్ళంతా గట్టిగా బీరిపోయి చూస్తాను. ఒకవేళ బండి సంజయ్నే అడిగి పంపినాం అనుకో, ఏంది పరిస్థితి చెప్పురిగా. అక్కడ దిగిన అక్కడ లోపల ఉన్న వాళ్ళు ముస్లింలు, వాళ్ళు పోయినా మనకు సంబంధం లేడు అంటాడు. లేకపోతే ముస్లింలు దీని మీద కుట్ర చేసిండ్రు అంటాడు. ఒకవేళ లోపల హిందువులు ఇరుకపోయినా అనుకో, ముస్లింలే కుట్ర చేసిండ్రు, దానికి లైటింగ్ రాకుండా చేసిండ్రు, గాలి పోకుండా చేసిండ్రు అంటాడు. ఒకవేళ లోపల ఉన్నది ముస్లిం అనుకో, అవసరం లేదు హిందువులు హిందువులు అందరూ రక్షించిన ముస్లింలు పోతే పోయిండ్లు అంటాడు. ఇది వాళ్ళ సబ్జెక్ట్ ఇది. కాబట్టి ఇంతకంటే అద్మానం ఉంటుంది మీరు బీజేపీ వైపు కనుక చూస్తే. ఇక SLBC మీద అయితే ఫుల్ క్లారిటీ వచ్చింది తెలంగాణ ప్రజలకు. కేసీఆర్ దాన్ని ఎందుకు పక్కన పెట్టిండు అనేది ఫుల్ క్లారిటీ వచ్చింది.